త్రిబుల్ ఆర్ ఆస్కర్ కోసం కాదు, స్నేహితుడి కోసం. రాయల్ ఆల్బర్ట్ హాల్లో నాటు నాటు ప్రత్యక్ష కచేరీ కోసం చిత్ర బృందం లండన్ వెళ్లిన సంగతి తెలిసిందే. ఈ వేదికపై చరణ్, తారక్లతో పాటు మహేష్ బాబు కూడా ప్రత్యక్షమై అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చేశాడు. అదంతా అటుంచితే ఇక ఈ వేదికపై యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ స్నేహం గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఇంటర్నెట్లో ట్రెండింగ్గా మారుతూ ఉన్నాయి. నిజానికి నాటు నాటు కోసం చెమటలు పట్టేలా చాలా శ్రమించాల్సి వచ్చిందని చెప్పిన తారక్ ఆ కష్టాన్నంతా ఆస్కర్ గెలుచుకున్న తర్వాత మర్చిపోయామని అన్నాడు. జక్కన్న హింస గురించి కూడా ఇదే వేదికపై సరదాగా వ్యాఖ్యానించిన ఎన్టీఆర్ తన స్నేహితుడు చరణ్ గురించి కూడా చాలా గొప్పగా మాట్లాడాడు. ఆస్కర్ గెలుచుకోవడం గురించి కాదు, అద్భుత డ్యాన్సర్ అయిన నా ఫ్రెండ్తో కలిసి తెరను పంచుకున్నందుకు, డ్యాన్స్ చేసినందుకు చాలా చాలా అద్భుతంగా అనిపించింది. దీనిని ప్రత్యేక పాటగా గుర్తుంచుకుంటాను అంటూ తారక్ అన్నాడు. మొత్తానికి చరణ్తో బ్రోమాన్స్ గురించి తారక్ మరోసారి లండన్ రాయల్ ఆల్బర్ట్స్లో గుర్తు చేయడం చర్చనీయాంశంగా మారింది. నిజ జీవితంలో దోస్తులుగా ఉన్న ఈ ఇద్దరు వెండితెర పాత్రల రూపంలోనూ దోస్తీ కట్టడం అప్పట్లో గొప్ప చర్చకు తెరతీసిందని చెప్పాలి. మొత్తానికైతే తారక్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలకి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఫిదా అయిపోయారు. తారక్కి స్నేహం మీద ఉన్నటువంటి బాండింగ్, స్నేహం మీద పెంచుకున్నటువంటి ఆప్యాయతను చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఫిదా అయిపోవాల్సిందే.